రాష్ట్రంలో ఏపీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెవెన్యూ ఐకాస కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. తహసీల్దార్ హత్యకు సంబంధించి ఖండిస్తున్నామని చెప్పేసి రెవెన్యూ ఐకాస, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా ఈ విధంగా అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేసినాయి అన్నమాట. తహసీల్దార్ రమణయ్య హత్యను రాష్ట్ర రెవెన్యూ ఐక్య కార్యాచరణ సమితి చైర్మన్ దివాకర్ ఖండించారు. నిందితులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. చావుకు నిరసనగా ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపినట్లు కూడా సంఘం అధ్యక్షుడు బొప్పరాజు అయితే తెలియజేశారన్నమాట. బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితేనే. అయితే ఇదే దీంతో పాటు వీరు కూడా తహసీల్దార్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఏపీ ఉప కలెక్టర్ల సంఘం కూడా అయితే కోరిందనమాట. చనిపోయిన అంటే చావుకు గురైన తహసీల్దార్ రమణయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని ఏపీ ఉప కలెక్టర్ సంఘం ప్రధాన కార్యదర్శి విశ్వేశ్వర నాయుడు ప్రభుత్వాన్ని అయితే కోరారు. బాధిత కుటుంబానికి ఆ సంఘం తరపున ఆయన ఒక ప్రకటనలో సానుభూతి తెలిపారన్నమాట. సో చావుకు కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి వీరు కోరారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఈ ఉద్యోగికి అయితే అక్కడ సానుభూతి అయితే తెలియజేస్తున్నాయి. సో మీరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.